సాతాను మిమ్మల్ని వెంటాడినప్పుడు సాతాను కబంధ హస్తాలలో చిక్కుకుంటే నష్టపోతాడని సేవకుడు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాడు. కానుకల కోసం కాదు, అట్లాంటి దుర్బుద్ధి మాకు లేదు. కానుకల కోసం అసలుకు కాదు. వెంటాడేది ఒక ఆత్మ వెనకపడకూడదు, నశించిపోకూడదు అని మాత్రమే మిమ్మల్ని వెంటాడుతూ మిమ్మల్ని సరి చేస్తూ ఫోన్లు చేస్తుండేది. ఎందుకు? ప్రార్థన జీవితంలో తక్కువ కాకూడదు. పాపి అయిన ఒక మానవుడు దేవుని చేత కరుణించబడాలంటే ప్రార్థనే చాలా ప్రాముఖ్యం. సుంకరి జీవితంలో మనము చూసాం. నా దేవుని ప్రజలారా, ఇప్పుడు ప్రార్థన చేయాలి అని ఉంది, కానీ మనం కరుణించబడాలంటే ఎట్లా ప్రార్థన చేయాలి? ప్రార్థన ఎవడైనా చేస్తాడు. మనము shorts లో, reels లో చాలామంది చూస్తూ ఉంటారు. ఏంటి, ఒక వ్యక్తి, ఒక యజమానుడు తన కుక్కకి ఆ బౌల్లో ఫుడ్ పెట్టాడు. ఫుడ్ పెడితే అది తినలేదు. ఏం చేసింది తెలుసా? ప్రార్థనలు ఏకీభవించిన తరువాత అది తిన్నదంట. అర్థమైందా? కుక్కలు కూడా ప్రార్థన చేస్తున్నాయంట, జంతువులు ప్రార్థన చేస్తున్నాయంట, ఆకాశ పక్షులు దేవుని స్తుతిస్తున్నాయంట, నదులు చప్పట్లు కొడుతున్నాయంట. ఇలాగున రకరకాల దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన ఎవడైనా చేస్తాడండి. తాగుతూ ప్రార్థన చేసే వాళ్ళు లేరా? భయంకరమైన వ్యభిచారము పాపములో ఉంటున్నవాడు కూడా బ్రహ్మాండంగా ప్రార్థన చేస్తాడు. మందు తాగితే మనకన్నా గొప్పగా ప్రార్థన చేసేవాళ్ళు, మనకన్నా గొప్పగా ప్రసంగం చేసేవాళ్ళు ఉన్నారు. మందు తాగితే బాగా వాక్యం గురించి లేఖనాలు ఎత్తిపట్టి చెప్పేవాడు కూడా ఉన్నాడు. అయితే వ్యత్యాసం ఎక్కడ కనపడాలి? ఎలాగో ప్రార్థన చేయాలి? బైబిల్ గ్రంథంలో ఒక మాట చూడండి. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుదాం.
రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు.
బాగా విన్నారా ఈ మాటలు? ఏమనున్నాయి? చాలా మంది జీవితాలకి ఈ మాట ఒక గుచ్చుకున్నట్లుగా అనిపిస్తుంది కదా. ఇది సత్యం. ఏమనుంది? దేవుని నువ్వు నిందించకు. ఏమనుంది ఇక్కడ? రక్షింపనేరకు ఉండినట్లు యెహోవా హస్తం కురుచగాలే, ఆయన హస్తము చిన్నది కాలే. విననేరక ఉండినట్లు ఆయన చెవులు మందము కాలేదు. మనలాగా కాదు, వాక్యం చెబితే వినకోకుండా ఇష్టానుసారంగా జీవించడానికి మంద చెవులు కాదు దేవుంటి.
నువ్వు ఏం చేసినా నువ్వు ప్రార్థన, మన మాట నోటికి రాకముందే హృదయ అంతరంగంలో ఏమన్నా దేవునికి తెలుసంట. అయితే ఎందుకు నీ ప్రార్థన దేవుడు అంగీకరించలేకున్నాడు? ఎందుకు ప్రార్థనకు జవాబు రావడం లేదు? అయ్యా, నేను గడిచిన సంవత్సరాల నుండి ప్రార్థనకు వస్తున్నాను, నేను చేస్తున్న ప్రార్థన ఎందుకు దేవుడు వినడం లేదు, ఎందుకు కార్యము జరగడం లేదు? కింద ఉంది, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చాయి. దేవునికి మనిషికి మధ్యలో అడ్డుగోడ, అడ్డు తెరగా ఉన్నది మన దోషములో. దోషం అంటే ఏమిటి? పితరులు జరిగించిన పాపపు క్రియలు, ఆ యొక్క విగ్రహ సంబంధమైన కార్యములు, మోసాలు, టక్కరులు, నరహత్య, వ్యభిచార పాపములు, దేవునికి ఆయాసకరమైన కార్యములు అన్నీ కూడా ఈ ప్రజలకు పాపములు దోషముగా నిలబడ్డాయి అడ్డుగా. చేతుల ద్వారా చేసిన దోషము, తలంపుల ద్వారా చేసిన దోషము, కంటి ద్వారా చేసిన దోషము, పాపము, నడక ద్వారా చేసిన, పడక ద్వారా చేసిన, ప్రతి దేహముతో జరిగించిన ప్రతి పాపము దేవునికి మనకి మధ్యలో దోషముగా ఉన్నది. అందుకనే నువ్వు ఏడుస్తున్నావు, నీ కన్నీళ్ళన్నీ విలపిస్తున్నావు, నువ్వు నెత్తిన నోరు పెట్టుకుని మొత్తుకున్నావు, విలపిస్తున్నావు, మొర పెడుతున్నావు, దేవుడు వినడం లేదు. ఎట్లా వింటాడు? ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుని, నీవు కూడా పరిశుద్ధునిగా ఉండు, అప్పుడు నీ మాట వింటా, నీ ప్రార్థన వింటా. దోషాలు అడ్డుగా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద ఆయన తన ప్రాణమును, తన ఆత్మను దేవునికి అర్పించుకున్న తర్వాత దేవాలయంలో ఒక తెర రెండుగా చినిగిపోయిందంట. ఏంటి ఆ తెర అంటే, మనిషికి దేవునికి మధ్యలో అడ్డముగా ఉన్న పాపం అనే తెర దేవుడు సంధి చేశాడు రక్తము ద్వారా. అయితే పాపములను క్షమించబడినప్పటికీ కూడా ఆయా దోషముల చేత పట్టబడుతున్నాడు మానవుడు. ఏ ఏ దోషాలు? నేను ఘోరమైన పాపాలు చేయడం లేదండి, నరహత్య చేయడం లేదు, చంపడం లేదు, మోసం చేయలేదు, వ్యభిచారము చేయలేదు, ఇంకా ఎలాంటి ఘోరమైన పాపములు చేయలేదనుకుంటున్నావా? దేవుని మాటకు లోబడకపోవడం కూడా పాపమే. రెండవది ఒక మాట చెప్తానా, ప్రార్థన చేయకపోవడం కూడా పాపమే. అవునా కదా? ప్రార్థన చేయకపోవడము పాపమే, దేవునికి ఆయాసకరమైన కార్యములు జరిగించడం పాపమే, తలంపులలో చెడ్డ తలంపులు నువ్వు తలస్తున్నావు కదా, అది కూడా పాపమే. ఎందుకు పాపము కాదు అని అనుకుంటున్నావు? చిన్న చిన్న తప్పు కదా, ఈ చిన్న అబద్ధం అంటున్నావా? అబద్ధికులు అందరూ కూడా మండే అగ్ని గుండములో పడద్రోయబడతారని ఉంది కదా, చిన్న అబద్ధం తప్పించుకోవడానికి. భర్త భార్య, భార్య భర్త, పిల్లలు తల్లిదండ్రులు, తల్లిదండ్రులు పిల్లలు, చిన్న చిన్న అబద్ధాలు. దీనిని బట్టి నువ్వు నశించిపోతావని తెలియదా? మీ పాపములు మీ దోషములు మీకు దేవునికి అడ్డుగా వస్తున్నవి. అందుకనే నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం లేదు.
ఇంకా అంటున్నాడు, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగు చేసెను. ఏంటి? దేవుని ముఖ దర్శనము మనకు కనపడకుండా, ఆయన ముఖమును మనము దర్శించకుండా అడ్డు వస్తుందంటే పాపములు. నా దేవుని ప్రజలారా, చిన్న చిన్న బలహీనతలే. ఎంతో మంది సీరియల్ చూసేవారు ఉన్నారు. సాయంత్రం అయ్యేసరికి ఆ సీరియల్ ఉండాలి, ప్రార్థనలు ఎగరగొట్టుకొని సీరియల్ చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సినిమాలు వస్తే సినిమా హాళ్ళలో కనబడే ఎంతో మంది ఉన్నారు. చూడాల సినిమా ఖచ్చితంగా, సెల్లులో అయినా కానీ, టీవీలో కావచ్చు, సినిమా హాల్లో కావచ్చు, సినిమా చూడాలి. అది ఒక పాపము. లోకస్తులతో కలిసి తిరగాలి, అన్ని ఆచారాలు చేయాలి, అన్ని విలాసవంతమైన ప్రోగ్రాంలలో మేము పాలు పొందాలి, అన్ని డ్యాన్సులు వేయాలి, అన్ని రంగులు చల్లుకోవాలి. ఇవి కూడా ఒక పాపము, దోషము. దేవుని ఎదుట ఆయన ముఖము నీకు కనపడకుండా అడ్డుగా వస్తున్నది. జాగ్రత్త నా దేవుని ప్రజలారా. విగ్రహ సంబంధమైన కార్యములు దేవుని నీకు మరుగు చేసి ఉన్నది. అందుకనే ఆయన మన ప్రార్థన ఆలకింపకున్నాడు అని ఉంది. దేవునిది తప్పు లేదు. దేవుడు ఎవరికి పక్షపాతి కాదు. అందరిని ఒకటే ప్రేమ చేత దేవుడు ప్రేమించాడు. అయితే మనము సరిలేక, మన ప్రార్థన జీవితం సరిలేక, మన దోషములను బట్టి పాపములను బట్టి ఆయన ఆలకించకున్నాడని దేవుని మీద నింద మోపుతున్నాం. మనిషి యొక్క జీవితం ఎలాంటిదంటే, నీవు ఫలానా పాపంలో ఉన్నావంటే దాన్ని గ్రహించకుండా, అవును కలాంటి పాపంలో ఉన్నానని దాన్ని సరి చేసుకునేవారు తక్కువ చాలామంది. ఆ పాపంలో ఉన్నాను అని తెలియజెప్పేవారినే దూషించేవారు చాలామంది ఉన్నారు, గాయపరిచేవారు చాలామంది ఉన్నారు, సేవకులను కూడా గాయపరిచేవారు చాలామంది ఉన్నారు. అందుకే నా దేవుని ప్రజలారా, పాపము దోషము దేవుని నిన్ను మరుగు చేస్తుంది, జాగ్రత్త. అందుకనే సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనములో ఒక మాట ఉంటుంది. సమూయేలు ప్రవక్త గారు అంటున్నాడు, నా మట్టుకు
నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును,
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును, అది నాకు దూరమగునుగాక.
అది నాకు దూరమగునుగాక.
చాలు. దేవుని ప్రజలు వచ్చి, అయ్యా నేను దేవునికి వ్యతిరేకంగా పాపము చేశాం, మేము దేవుని నుండి దూరం అయిపోయాం, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించిన తరువాత విగ్రహారాధన చేశాం, ఇది ఏమి కాదులే అనుకున్నాం, ఇది విలాసములే అనుకున్నాం, వెళ్ళకూడని మార్గాలకు వెళ్ళాం, ఎక్కడెక్కడ పోయి గుండులు గీసుకున్నాం, ఎక్కడికక్కడ పోయి టెంకాయలు కొట్టాం, ఎక్కడెక్కడ వెళ్ళి అగరబత్తులు కాల్చాం, ఎక్కడెక్కడ వెళ్ళి పూలమాలలు వేశాం, ఎక్కడెక్కడ వెళ్ళి నమస్కరించి మోకరించి ఏదేదో చేశాం, వారు దేవుడని మేము పూజించాం. ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడు వారిని చెరలోకి అప్పచెప్పినప్పుడు, శత్రువులకు అప్పచెప్పినప్పుడు, ఎక్కడ పాపము, ఎక్కడ దేవుడు మమ్మల్ని మా ప్రార్థన అంగీకరించలేడని గ్రహించిన తర్వాత మాలోనే పాపం ఉన్నది, తప్పు మాలోనే ఉన్నదని ప్రవక్త దగ్గరకు వచ్చి, అయ్యా మేము తప్పు చేశాము, మేము పాపులమే, మా నిమిత్తము మా పక్షాన్ని మీరు ప్రార్థన చేయన్నప్పుడు ఈ దైవజనుడు అంటున్నాడు, సమూయేలు ప్రవక్త గారు, మీ నిమిత్తం నేను తప్పకుండా ప్రార్థన చేస్తా, ఒకవేళ మీ నిమిత్తం నేను ప్రార్థన చేయకపోతే నేను పాపము చేసిన వాడనవుతాను యెహోవాకు విరోధముగా, అది నాకు దూరమగునుగాక అంటున్నాడు. ప్రార్థన చేయకపోవడం ఎంత గొప్ప పాపమో. ఎన్ని దినాలైంది ప్రార్థన చేయక? ఎన్ని దినాలైంది సహవాసము లేక? ఎన్ని దినాలైంది హృదయపూర్వకంగా ప్రార్థన చెయ్యక? ఏదో ఉద్యోగానికి వెళ్తున్నాను కదా అని చిలక ప్రార్థన చేస్తున్నావే, ఏదో నాకు పని ఉందని ఒక 2 నిమిషాలు ప్రార్థన చేస్తున్నావే, ఏదో నాకు ఒక కార్యక్రమం ఉందని దేవుని పక్కన పెట్టి కార్యక్రమాల్లో మునిగిపోతున్నావే, పాపము చేసిన వాడవైపోతున్నావు. జాగ్రత్త. దేవుడు పెట్టిన షరతులలో నువ్వు పడిపోతున్నావు. నిన్ను ఆయన ఆశీర్వదించాలన్నా, నీ ప్రార్థన వినాలన్నా, నీ స్వస్థపరచాలన్నా, నీ పాపములు క్షమించాలన్నా నీకు ప్రార్థన జీవితం లేకపోతే ఎట్లనా దేవుడు నిన్ను దర్శించగలడు? అది నా భక్తుడైన దావీదు అంటాడు, నేను ప్రార్థన చేస్తానయ్యా, నా దోషములు చాలా ఎక్కువగా కనబడుతున్నవి, నా దోషాలన్నీ కూడా నేను విడిచిపెడతాను, దయతో నా ప్రార్థన ఆలకించు. భక్తులు తెలుసుకున్నారు. నేటి దినాన భక్తులు విశ్వాసులుగా పిలువబడుతున్న వారు తెలుసుకోలేకపోతున్నాడు. ఎక్కడ ఫాల్ట్ జరుగుతుందని కనుక్కోలేకపోతున్నారు క్రైస్తవులు. అయితే నీకు తెలియపరచబడేది కేవలం ఒకటే ఒక స్వరము ద్వారా మాత్రమే. వినండి, మనుషులు చెబితే మనం వినము, తిరుగుబాటు చేస్తాము. అయితే దేవుడు మాట ఎలాగ ఉంటుందంటే వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా నీతో మాట్లాడుతున్నప్పుడే సరి చేసుకోవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వేరొక స్వరము లేదు, ఒకటే ఒక స్వరము. దైవజనుని ముఖాంతరము నుండి దేవుడు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నప్పుడే ఎక్కడ పాపము జరుగుతుంది, ఎక్కడ దేవుని ముఖం మరుగు చేయబడుతున్నది అని మనం తెలుసుకుని సరి చేయబడితేనే తప్ప నీ ప్రార్థన దేవుని వినడు, నీ పాపములు క్షమించడు, లేదంటే నిన్ను స్వస్థపరచడు. షరతుకు లోబడాలి, ప్రార్థించాలి, ప్రార్థనలో అత్యున్నతమైన దశకు వెళ్ళాలి. మామూలు ప్రార్థన నోటి ద్వారా వచ్చే ప్రార్థన కాదు, హృదయం నుండి ప్రార్థన రావాలి. ఎక్కడ హృదయం నుండి ప్రార్థన రావాలంటే ఆత్మచేత నింపబడాలి. ఆత్మచేత నింపబడిన వాడవై గంటల తరబడి ప్రార్థనలో ఏకీభవించినప్పుడు నీకు తెలియని విషయాలు నీ ఆత్మ క్షేమాభివృద్ధి నిమిత్తము దేవుడు నీకు ప్రార్థన అంశాలు ఇచ్చినప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ క్షేమం విస్తరిస్తుంది, నీ సంఘ క్షేమం విస్తరిస్తుంది, నీ కుటుంబ క్షేమం విస్తరిస్తుంది, నీ బిడ్డల క్షేమం విస్తరిస్తుంది. ఇలాగ నువ్వు ప్రార్థన చేయకపోతే నువ్వు చాలా నష్టపోతావు. నువ్వు ప్రార్థన చేయాలి నా దేవుని ప్రజలారా. ఒక పూట భోజనం లేకపోయినా పర్వాలేదు, ప్రార్థన చేయడము వెనక వేయకూడదు. జాగ్రత్త. ప్రార్థనే మన ఊపిరి, ప్రార్థనే మనకు ఒక కంచె కోటలాగా ఉన్నది. ప్రార్థన చేసిన ప్రతి క్షణములో దేవుడు మనకు అగ్నిని ప్రాకారముగా ఉంచుతూ ఉన్నాడు. ఆ దినాలలో ఇశ్రాయేలు ప్రజలకు అరణ్యముల పగులు మేఘ స్తంభముగాను రాత్రి అగ్ని స్తంభంలో దేవుడైన యెహోవా వారితో కూడా వస్తున్నాడు. అగ్నిలో ఉండి వారు నడిపించాడంటే ఏంటి కారణం తెలుసా? దైవజనుడైన మోషే వారి నిమిత్తము చేతులెత్తి ప్రార్థన చేశాడు. అయ్యా, ఈ ప్రజలను నడిపించాలంటే అయ్యా నేను ఒక్కరిని నడిపించలేడు. ఈ ప్రజలు మొర్రపెట్టాడు. ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉన్నప్పుడు ఆ ప్రజలు మొర్రపెట్టాడు, అయ్యా మా ఘోరమైన పాపములు క్షమించండి, మేము ఎక్కడ ఉన్నాము? నేను దేవుని కోరుకున్న ప్రజలము కదా, ఏంటి ఈ బానిసత్వంలో ఉంటున్నాము? ఎన్నుకొనబడిన ప్రజలము, దేవునికి ఇష్టమైన ప్రజలము, అన్య జనులకు బానిసలుగా ఉంటున్నామని ఒక మొర బయలుదేరినప్పుడు దేవుడు ఒక నాయకుని లేపి వారిని విడిపించి వారిని నడిపించి అగ్నిలో వారితో పాటు ఉన్నాడంట. దీనికి గల కారణం ఏంటో తెలుసా? ఒక మొర దేవుని సన్నిధిలోకి వచ్చినది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ప్రార్థనిస్తున్న ప్రతి క్షణములో నీ కుటుంబానికి అగ్ని ప్రాకారము దేవుడు వేయబోతున్నాడు. అగ్ని దాటుకొని శత్రువులు రాలేకపోయారు. శత్రు సైన్యము, ఫరో సైన్యము అగ్నిని దాటుకొని రాలేకపోయారు. ఒక స్తంభముగా దేవుడు నిలబడతాడు. ప్రార్థన చేయాలి. 3-4 విషయాలు 10 నిమిషాల్లో చెప్పి ముగించేస్తాడు. మూడో విషయంలో ఆయన ఏమంటాడంటే, నన్ను వెదకవలెను అంటున్నాడు. నన్ను వెదకవలెను. నేటి దినాలలో ప్రజలు చాలా చాలా వెతుకుతూ ఉన్నారు. కొందరేమో ధనమును, కొందరేమో ఘనమును, కొందరేమో పదవిని, కొందరేమో జ్ఞానమును, కొందరేమో జీవిత భాగస్వామిని, కొందరేమో ఇంకా రకరకాలుగా వెతుకుచూ ఉన్నారు. అయితే నా దేవుడు అంటున్నాడు, మొట్టమొదటగా నువ్వు నన్ను వెతకాలి. నన్ను వెతకకుండా భూలోకంలో నువ్వు ఏది వెలికినా కానీ అది నీకు ఆశీర్వాదకరంగా ఉండదు, టెంపరరీ. దేవుని వెతకాలి. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన చూస్తున్నాడంట. కీర్తనల గ్రంథము 53వ అధ్యాయం 2వ వచనంలో చాలా స్పష్టంగా ఒక మాట ఉంటుంది.
వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
వివేకము కలిగి దేవుని వెతుకువారు ఉన్నారేమో. దేవునికి కూడా ఒక సందేహం పుట్టిందంట, నన్ను ఎవరైనా వెతుకువారు ఉన్నారా? వివేకం అంటే జ్ఞానము. ఈ భూలోకములో పిహెచ్డి చేశారు, డబల్ పిహెచ్డి చేశారు, ఎంఏలు చేశారు, బీటెక్లు చేశారు, ఎంటెక్లు చేశారు, డిగ్రీలు చేశారు, ఎన్నెన్నో కోర్సులు చేశారు. ఇవన్నీ చేసి లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు. వారందరికన్నా, లక్షల కోట్లు సంపాదించిన వారందరికన్నా ఇక్కడ కూర్చున్న మీరు ధన్యులు, మీరు జ్ఞానవంతులు. చెప్పరా హల్లెలూయా. ఎందుకంటున్నాను తెలుసా? ఇంత బ్రతుకు బ్రతికి నిన్ను కన్న నీ తండ్రి ఎవడో తెలుసుకోలేకపోతే, నీ దేవుడు ఎవరో తెలుసుకోలేకపోతే, నువ్వు చదివిన పిహెచ్డి ఏం లాభము? నువ్వు సంపాదించిన కోట్లు దేనికి? నువ్వు చచ్చిపోయినాక ఎక్కడికి పోతావు? నీ జీవిత ఆయుష్ కాలంలో ఏమేమో కనిపెడుతున్నావు, శాస్త్రవేత్తవని తెలుసుకుంటున్నావు, అంతరిక్షానికి వెళ్తున్నావు, వస్తున్నావు, భూగర్భంలో ఏమున్నావో తెలుసుకుంటున్నావు. కానీ నీ దేవుడు ఎవరో నువ్వు గ్రహించలేకపోయావు. నీకన్నా జ్ఞానహీనుడు ఎవరన్నా ఉన్నారా ఈ భూలోకంలో? ఆయుష్ కాలము గతించిపోతున్నది కానీ నీ దేవుడు ఎవరో నువ్వు గ్రహించలేకపోతున్నావు. అయితే క్రైస్తవుడు జ్ఞానము కలిగిన వాడు. భూలోకంలో క్రైస్తవునికి డబ్బు లేకపోయినా, మంచి వస్త్రం లేకపోయినా, మంచి ఇల్లు లేకపోయినా, కోట్లు డబ్బు లేకపోయినా కానీ వాడు నీకన్నా ఎందుకు జ్ఞానవంతుడు అంటున్నాను తెలుసా?
తమ దేవుని వెతికి గ్రహించి రక్షించబడ్డాడు. ఆమె నరకాన్ని తప్పించుకున్నాడు జ్ఞానవంతుడు. అందుకనే జ్ఞానము కలిగిన వాడు ఎవడన్నా నన్ను వెతుకుతున్నాడా అని దేవుడు కనిపెడుతున్నాడంట పరము నుండి. ఆ వెతికే సమయములో ఎవరైతే రక్షించబడని వారు ఈ సంఘములో కనబడుతున్నారో, ఈ వాక్యం వీక్షిస్తున్న వారిలో రక్షించబడని వారు ఎవరున్నారో వారు ఆయన కనుదృష్టిలో పడాలి, వెతకాలి. అయ్యా, నా సొంత రక్షకుడు నీవు, నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు, నిజమైన దేవుడు నీవు, సృష్టికర్తవు నీవు, నేను చనిపోయిన తర్వాత నాకు పరలోకాన్ని ఇస్తావు. ఈ భూలోకంలో ఏ మనిషి పాపానికి క్షమాపణ ఇవ్వలేకపోయాడు, ఏ జంతువుల రక్తము, ఏ బలి మానవునికి పాప క్షమాపణ ఇవ్వలేకపోయింది, కేవలం నువ్వు మాత్రమే అని నేను గత కొద్ది సంవత్సరాలుగా వింటున్నాను. నా జీవితం నీకు సమర్పించుకుంటున్నానని ఆయనకు నీ జీవితం సమర్పించుకోవాలి. లేదంటే నువ్వు ఏం చదివినా నువ్వు జ్ఞానహీనుడవే. అందుకనే వివేకము కలిగిన వాడు ఎవడైనా వెతుకుతున్నాడేమో అంటున్నాడు. దేవుని అంగీకరించని వాడు వివేకము లేని వాడే. అందుకనే ఏమేమో కనిపెట్టినవి భూలోకంలో సమస్తము కూడా దేవుని జ్ఞానము కలిగిన దేవుని ప్రజలే కనిపెట్టారు. నా దేవుని ప్రజలారా, మొట్టమొదటగా దేవుణ్ణి మనం వెతకాలి. ఆమె. అందుకనే బైబిల్ గ్రంథంలో ఏమంటుందంటే, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనంలో,
యెహోవా మీకు దొరుకు కాలమునందు,
యెహోవా మీకు దొరకు కాలమునందు ఆయనను ఆయన సమీపములో ఉండగా.
ఆయనను వెదకుడి, వెదకుడి, ఆయనను వేడుకొనుడి.
చూడండి, యెహోవా మీకు దొరుకు కాలమున మాత్రమే ఆయనని మీద వేడుకోండి. మీరు అనుకుంటున్నారు కదా, నాకు ఉద్యోగం వస్తే నేను ఖచ్చితంగా బాప్తీసం, రక్షణ పొందుతా, వివాహం అయితేనే రక్షణ పొందుతా, పిల్లలు పుడతానే రక్షణ పొందుతా, లేదంటే నా పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాక రక్షణ పొందుతా. దేవుడు ఇప్పుడు నీకు సమీపంగా ఉన్నాడు. దొరికే సమయం ఇది. అవకాశం వచ్చిన దాన్ని చేజార్చుకున్న తర్వాత నువ్వు ఎంత వెతికినా కూడా ఒక దినాన దేవుడు నీకు అందుబాటులో ఉండడు. వాక్యం ఎప్పుడైనా సత్యమైనది. నీకు ఈ దినాన దేవుడు దొరికాడు, పట్టుకో గట్టిగా. యాకోబు ఏం చేశాడు? ఆశీర్వాదం కావాలని వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. దేవుడు కనపడదానే వెంటనే కాలు పట్టేసుకున్నాడు. లేదంటే నేను ఇంకా ప్రార్థన చేసుకోవాలా, మళ్ళా రాపో, 5 గంటలకు ప్రార్థన ఏం చేస్తా, లాస్ట్లో రా పట్టుకుందాం అన్నాడా? నువ్వు పోతే మళ్ళీ దొరకవయ్యా, నాకు దొరికినప్పుడే దోచుకోవాలి అని దేవుని పట్టుకున్నాయి, దేవుని ఆశీర్వాదాలను దోచుకున్నాడు. అంతే, ఇట్లనే చెప్పాల. ఆశీర్వాదం కావాలన్నప్పుడు పట్టుకున్నాడు, దోచుకున్నాడు. దేవుడు మీకు సమీపంగా ఉన్నప్పుడే దేవుని మీరు నమ్ముకోవాలి. ఒకవేళ ఈ సమయం పోయిందనుకో, నువ్వు దేవుని నమ్ముకోవడానికి నువ్వు ఉంటావో లేదో. అవునా? రాత్రి ఉన్నాడు పగలు కనపరావడం లేదు.
ఏం గ్యారంటీ? సెల్లు కొనుక్కుంటే సంవత్సరం రోజులు గ్యారంటీ వారంటీ అంటారు. మనిషి సంవత్సరం రోజులు ఉంటానని ఎవడైనా గ్యారంటీగా చేతి చెప్పగలడా? చెప్తావా? కిందికి దిగి ఇంటికి పోయే లోపల ఏమవుతుందో తెలియదు. అర్థమైందా? అందుకనే యెహోవా మీకు దొరికిన కాలంలోనే ఆయన సమీపంలో ఉండగానే ఆయన వేడుకోండి. ఏంటి సమీపంగా ఉన్నాడు? బైబిల్ ఒక మాట ఉంది కదా, హృదయం అనే వాకిట నిలబడుకొని దేవుడు తలుపు తడుతున్నాడంట. యవనస్తులారా వినండి, బయట దేవుణ్ణి వెయిట్ చేయనివ్వద్దు. కొట్టి కొట్టి ఆయన బయటికి పోయినాడు అనుకో, పట్టకొచ్చుకోవడం చాలా కష్టమవుతుంది. ఇంకా ఏం అనుభవించాలి, ఇంకా ఏ పాపము చేయాలి, ఇంకా ఏ లోకం అనుభవించాలి? పరిశుద్ధత ఏమిటో పాపం ఏమిటో తెలియబడిచింది, స్పష్టంగా తెలుసు. తల్లిదండ్రుల మార్గము నీకు తెలుసు. ఇంకా ఆలస్యం చేస్తున్నావంటే ఏటో రహస్య పాపాలు ఉన్నాయి, జాగ్రత్త. దొరికే సమయంలోనే దేవుని పట్టుకో. ఉద్యోగం కాదు నువ్వు వెతకవలసినది, ప్రియులు ప్రేయసుల కోసం కాదు నువ్వు వెతకవలసినది, వివాహ సంబంధాలు కాదు నువ్వు వెతకవలసినది, గృహాలు కాదు నువ్వు వెతకవలసినది, దేవుని నువ్వు వెతకాలి. సమీపంగా ఉన్నాడు, హృదయం అనే వాకిటి తట్టుతున్నాడు. ఉండయా స్వామి, ఇప్పుడైనా ఇంకా చదువు కూడా అయిపోలేరు, మళ్ళా రాపో అడుక్కుండే వాళ్ళని అంటారు కదా, అట్ట అయిపోయింది నేటి దినాల్లో చాలా మంది పరిస్థితి. దేవుణ్ణి అలాగ చూస్తున్నారు, ఇప్పుడే కాదులే ఇంకా అన్నం కాలే మళ్ళీ రాపో అడుక్కునే వాళ్ళని అంటాం కదా, ఇంకా అన్నం కాలే మళ్ళీ రాపో. దేవుణ్ణి కూడా మీరు అలాగనే ట్రీట్ చేస్తున్నారు, జాగ్రత్త. దేవునికి విసుగొచ్చి పోయినాడు అనుకో, మళ్ళీ దొరకడం చాలా
అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెదకెదరు గాని వారికి నేను కనబడకుందును.
మొరపెట్టుదురు కానీ ప్రత్యుత్తరం ఇయ్యకుందును, నన్ను శ్రద్ధగా వెతికెదరు కానీ వారికి నేను కనపడకుందును.
సామెతలు 1:28.
వినండి, దిక్కులు మ్రోగెదట అరిచినా కానీ ఆ దినాన దేవుడు కనపడడు. ప్రార్థన చేసినా కానీ వినడు. సమీపంగా ఉన్నా కానీ మీ జీవితాలను దేవునికి సమర్పించుకోండి. పేర్లు పెట్టి చెప్పకముందే రక్షణ పొందండి, బాప్తీసం పొందండి. మీ జీవితాలు ఎట్లున్నా పర్వాలేదు, దేవుడు క్షమిస్తాడు. ఎంత ఘోర పాపినైనా క్షమిస్తాడు. సమయం ఉండంగానే. ఇంకా ఏమనుంది? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకుని, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనండి. యాకోబు 4:8 ఆ మాట ఉంది. దేవుడు దగ్గరికి మీరు వస్తే మీ దగ్గరికి ఆయన వస్తాడు. మేము రామండి, ఆయనే రావాలంటే పిలువని పేరంటానికి మనమే పోము, దేవుడు వస్తాడా? ఇంకా చివరికి ఒక మాట, మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం ఏమంటుందంటే, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించాడు. బాగా వినండి, ఒక మాట చెప్తారు. ఈ దినాన మనము ఏంటంటే వెతుకుతున్నాం కదా, ఉద్యోగము, సమస్తాన్ని వెతుక్కుంటున్నాం. దేనికోసం అంటారు ఇవి? దేనికోసం అంటారు?
బ్రతకడానికి బట్ట, తిండి, షెల్టర్, ఈ మూడే కదా. ఒక ఇల్లు, ఒక బట్ట, ఒక తిండి. ఈయన అదే చెప్తున్నాడు, ఒరే తిక్కోడా, ఫస్ట్ నన్ను వెతకండిరా, మీకు అవన్నీ ఇస్తా, దాని గురించి ఆలోచన చేయకూడదు. పై వచనాల్లో ఉంటుంది 6వ అధ్యాయంలో ఏమని ఉంటుంది? మీరు ఆహారమును గురించి ఏమి తిందుమా, ఏమి ధరించుకుందామా, ఏమి త్రాగుదామని ఆలోచన చేయకండి. అన్యజనులకు ఉంటుంది అట్లాంటి పిచ్చి, క్రైస్తవునికి ఏంది ఆ పిచ్చి? మీరు మొదట దేవుని రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. నీకు ఉద్యోగం కావాలంటే నువ్వు అనుకున్న దానికన్నా ఉన్నతమైన ఉద్యోగం ఎప్పుడు ఇస్తాడు దేవుడు? దేవుని నమ్ముకొని భక్తిగా ఉంటే అన్ని కూడా సఫలము చేస్తాడు. దేవుడు నీకు తోడై ఉంటే నీ కార్యాలన్నీ సఫలపరచబడతాయి. దేవుని విడిచిపెట్టి నేను ఏదో కోట్లు గడించాలని నువ్వు చేస్తే, తండ్రిని విడిచిపెట్టి నా చిన్న కుమారుడు ఏమైపోయినాడు, అడక్క తిన్నాడు, లాస్ట్కి అది కూడా దొరకాలే, బురదలో పడినాడు, భయంకరమైన వాసన కొట్టాడు, బుద్ధి వచ్చింది. కనీసం వాడు క్షమాపణ పొందుకోవడానికి అవకాశం దొరికింది. మనకు అవకాశం ఉంటుందో లేదో దేవుణ్ణి వెదికే వారముగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటగా ప్రథమ స్థానము దేవునికి ఇవ్వాలి మన జీవితంలో. పని ఉన్నా ఇడిచిపెట్టు దేవుని కోసం, మందిరం కోసం. పెళ్ళిన్నా ఇడిచిపెట్టు, కొట్లాటలున్నా ఇడిచిపెట్టు, తిండి పెడుతుంటారు కదా అప్పుడప్పుడు పండగలకి, ఇడిచిపెట్టు దేవుని మందిరం కోసం. ఒక పూట తినకపోతే ఏం కాదు, చచ్చిపో. పిక్నిక్లో మధ్యలో సెలవు పెట్టుకొని పో, ఆదివారం వద్దు. సెలవు పెట్టుకొని నీ డబ్బుని నష్టం చేసుకోని పో. ఆదివారమే పతుక్కనికి బాగా దొరుకుతుంది సమయము, సెలవు రోజు అంట. క్రైస్తవునికి ఆదివారం దేవుని వెతికే సమయం అది. జాగ్రత్త, గ్రహింపు శక్తి కావాలా మీకు. చివరి మాట చెబుతున్నాను, తమ చెడు మార్గములను విడవవలెను. నాలుగవదిగా దేవుడు పెట్టిన షరతు, తమ చెడు మార్గములు విడవలెను. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో మనకు అందరికీ బాగా తెలుసు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
హృదయంలో పాపము పెట్టుకొని దేవుని ప్రార్థన చేస్తే ఏమి రాదు. దేవుడు నవ్వుకుంటుంటాడు, వీడు పరమ భక్తుల్లాగా నటన చేస్తున్నాడు చర్చిలో అని పైన అందరూ చూస్తూ నవ్వుతూ ఉంటారు. ఈ లోపల చీకటి దేవుని కనబడతా ఉంటుంది. దాన్ని విడిచిపెడితే కదా కొంతమంది ఆ బయట విడిచిపెట్టి మళ్ళీ లోపలికి వచ్చి పరిశుద్ధంగా ప్రవర్తిస్తారు. మళ్ళీ పోయేటప్పుడు ఆ పాప భారాన్ని వేసుకొని ఇంటికి పోయి తందనాలు ఆడుతూ ఉంటారు. అది విడిచిపెట్టడం కాదు, చెడు మార్గం విడిచిపెట్టడం కాదు. అతిక్రమాలు విడిచిపెడితే ఒక్కసారి విడిచిపెట్టాలి, మళ్ళీ ఆ భారము మీద వేసుకోవద్దు. దేవుని కనికరం నీ మీదకి రావాలంటే రహస్య పాపములు దాచిపెట్టినవన్నీ కూడా విడిచిపెట్టాలి ఒప్పుకొని. ఆకాను తన గుడారములో షీనారు పై వస్త్రమును, బంగారు కమ్మిని వీటన్నిటిని దాచిపెట్టుకున్నాడు. దాచిపెట్టుకున్న వీడు ఏమైపోయాడు? దేవుని ఉగ్రత పాలైపోయాడు. అననీయ సప్పీరా దేవునికి ఇవ్వవలసిన ధనములో కొంచెం దాచుకున్నాడు, పాపాన్ని దాచుకున్నారు, ఒప్పుకొని విడిచిపెట్టలేదు, దేవుని ఉగ్రత పాలైపోయారు. జాగ్రత్త.
నా దేవుని ప్రజలారా, శరీర కార్యాలు విడిచిపెట్టాలి. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19 నుండి 21 వచనముల వరకు ఉంటే శరీర కార్యములన్నీ కూడా విడిచిపెట్టాలి. దావీదులాగా చెడు మార్గమును విడిచిపెట్టాలి. అయ్యా మేము బాప్తిజం తీసుకున్నాం, అప్పుడప్పుడు పాపంలో పడిపోతున్నామంటే దావీదులు చాలామంది ఉంటారు, మీలో మంచి దావీదులు ఉంటారు. అయితే దావీదుకు పోల్చుకోవాకండి. దావీదు చాలా మంచోడు, దేవుని హృదయానుసారుడైన మనుష్యుడు, ఆయన చిత్తము నెరవేర్చిన వాడు. ఎప్పుడు ఒకసారి తప్పు చేసినాడు, దేవుడు దెబ్బ కొడతానే తెలుసుకొని మళ్ళా దేవుని అక్కున చేరాడు. ఆయన అంటాడు, ఏమంటాడంటే కీర్తనల గ్రంథం 51వ అధ్యాయంలో, నా దోషము కప్పుకొనగా నీదొట నా పాపమును ఒప్పుకుంటునని ప్రార్థన చేస్తున్నాడంట. కప్పుకోవద్దు, జాగ్రత్త. కప్పుకుంటే కుళ్ళిపోతుంది, లోపల చచ్చిపోతారు లాస్ట్కి. కడప భాషంగా మాట్లాడాలి. తెలిసి తెలిసి బలహీనతలు, పాపాలు దేవుడు విడిచిపెట్టడు. ఉగ్రత బహుఘోరంగా ఉంటుంది. పౌలు ఒక మాట స్పష్టంగా అంటాడు, ఏమంటాడంటే తెలియక చేసి తిని కాబట్టి ఏమన్నాడు, కనికరించబడ్డానండి, క్షమించబడ్డాను. తెలియక చేస్తే క్షమించబడతావు. తెలిసి తెలిసి దేవుడు కృపామయుడు, కనికరపురుడు, దయామయుడు, కరుణామయుడు అని పెద్ద పెద్ద పేర్లు పెట్టి ఏడిస్తే దేవుడు అంత పిచ్చోడు కాదు. మాటి మాటికి పాపాలు చేస్తే నువ్వు బురదలో పడుతుంటే నీ గుడ్డలు ఉతకడానికి ఏమి దేవునికి పని బాట లేదా? తెలిసి తెలిసి పడతాను గుంతలు అంటే దేవుడు ఏమి అంత అజ్ఞానంగా ఉన్నాడా? చూస్తాడు 2-3 సార్లు, భూ బట్టి ఒకేటేస్తాడు, లాస్ట్లో కోలుకోలేము. వినండి, చాలామంది జీవితాలు గమనించిన తర్వాత ఈ మాట అంటున్నాడు. 1, 2, 3 సార్లు దేవుడు హెచ్చరిస్తాడు. బైబిల్లో కూడా ఆ మాట ఉంది. తర్వాత శిక్షిస్తాడు. శిక్షిస్తే ప్రస్తుతము నువ్వు ఉన్న ఈ పరిస్థితి నీకు ఉండదు, శాశ్వతంగా ఏదో లోటులో ఉంటావు. అందుకనే దెబ్బలు తిని దేవుని దగ్గరకు పోయేదానికన్నా చాచిన చేతులతో పిలిచినప్పుడు వచ్చేదే దేవుని దగ్గరికి మేలు కదా. నాన్న రారా రారా అని తల్లిదండ్రులు పిలుస్తారు కదా, నాకన్నా నా బంగారం అని. వీడు చెప్పే కొద్దీ ఉప్పొంగిపోతాడు అంటాడు. కట్టెత్తుకొని గేటేస్తే ఏం చేస్తాడు? వస్తాడు ఇంకా వాళ్ళ పొమ్మనే పోడు. అంత పరిస్థితి తెచ్చుకోవద్దు. అర్థమైందా? 4 షరతులు. ఒకటి ఏంటి? మొట్టమొదట షరతు చెబుదాం అందరం గట్టిగా, కొంచెం సౌండ్ తగ్గి ఇదంతా వినపడాలి. మొట్టమొదటి షరతు ఏంటి? అది. రెండవ షరతు ఏమిటి? ప్రార్థన చేయవలెను. మూడవది ఆయనను మనము వెదకవలెను. నాలుగవది తమ చెడు మార్గంలో విడిచిపెడితే ఏమంటాడు దేవుడు? ఏం చేస్తాడంట? మీ ప్రార్థన వింటాడు, మీ పాపములను క్షమిస్తాడు, మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ఆమేన్. ఇది చేయకోకుండా నా ప్రార్థన వినలేదంటే నీదే తప్పు, నా పాపాలు క్షమించలేదంటే నీదే తప్పు, నాకు స్వస్థత రాలేదంటే నీదే తప్పు. 4 షరతులకు లోబడితే 3 వాగ్దానాలు దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు. ఆమేన్. దేవుడు ప్రజలు ఉండవలసిన తీరు ఇదే ఆయన కోరుకున్నది. దేవుడు ఈ విధంగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మోకరించి తలలు వంచినట్లయితే ప్రార్థన చేద్దాం. అందరు కూడా మోకరించి తలలుంచి విన్న వాక్య ప్రకారం మీ జీవితాలను సిద్ధము చేసుకుందాం. వాక్యము ద్వారా దేవుడు మిమ్మల్ని హెచ్చరించినప్పుడే, దర్శించినప్పుడే హృదయాలను తీర్మానం తీసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, మహిమ కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు. అయ్యా, మీ బిడ్డలైన వారు మీరు కోరుకునే విధముగా జీవించాలని 4 విషయాలు బయలుపరిచారు. అయ్యా, ఈ 4 షరతులకు మేము లోబడినప్పుడు మీరు మాకిచ్చే ఆశీర్వాదములు, వాగ్దానాలు ఏమై ఉన్నవో అయ్యా వాటిని మీరు సూటిగా స్పష్టంగా మాట్లాడారు. దురాత్మల చేత పీడించబడుచున్న వారు, చీకటి శక్తులు, అంధకార శక్తుల చేత పీడించబడుచున్న వారికి ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నారు. గొప్ప కార్యాల వారి జీవితంలో జరిగించండి. సాతాను కట్టిన సంకెళ్లను, కట్లు మీరు విప్పమని ప్రార్థిస్తున్నారు. వెలుగు నీ బిడ్డల మీద ప్రకాశించును గాక. అయ్యా, నీ బిడ్డలను ప్రభు మీరు రాకడ కొరకే సిద్ధము చేయమని, మీ చిత్తమైతే మీరు రాకడ ఆలస్యమైతే మరి ఒక దినములో మేమందరం కూడి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచి నీ వాక్యము ధ్యానించే భాగ్యము దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ప్రజలారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, దేవుడు మీతో మాట్లాడినట్లు మీరు గ్రహించినట్లయితే, అనేకులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండినట్లు ఈ వాక్యాన్ని షేర్ చేసి పరిచయం చేయవలసిందిగా దేవుని పేరట మనవి చేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని నిండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.